మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డికి సర్వేపల్లి టికెట్ కేటాయించడంతో టీడీపీ శ్రేణులు నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో సంబరాలు చేసుకుంటున్నారు ఈ సందర్భంగా సోమరెడ్డి తనయుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నాన్న గెలుపు కోసం గాంధీనగర్ లోని వినాయకుడి గుడి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం సమరానికి సిద్దమైన సోమిరెడ్డి ఎన్నికల ప్రచార రథాన్ని రాజగోపాల్ రెడ్డి ప్రారంభించారు టీడీపీ నేతలు కార్యకర్తలు ఆలయం ఎదుట

ప్రగతికి ఇది మూలధనం అడుగు వేసి పరుగు తీసుకుంటూ వేసి పసుపు జెండమో అన్నగారి దీవెనతో చంద్రబాబు వ్యూహంతో కదులుతోంది కదులుతోంది పసుపు దళం తెలుగుదేశ పార్టీకే ఇది సైన్యం కదులుతోంది దళం ఆంధ్ర రాష్ట్ర ప్రగతికి ఇది మూలధనం ఎండనక వాననక కూడనక గుట్టనక పాటి కై పని చేసే కర్షకులై సుఖమనక పార్టీలో చెమటోడ్చే కార్మికులై ఆయకులకు తరంకు యువతరంకు సారథులై అవమానాలు ఎదురైనా భరించుతూ అభిమానంతోనే అన్ని సహించుతూ వడిదుడుకుల మలన్నీ ఛేదించుతూ ఊపిరాగు వరకు ఇలా పోరాడుతూ కదులుతోంది కదులుతోంది పసుపు దళం తెలుగుదేశ కే ఇది సైన్యం కదులుతోంది కదులుతోంది పసుపు దళం తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తప్పిస్తారు పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్ ఆహ్లాదకరమైన వాతావరణం అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిల వైద్య సేవలందిస్తోంది నారాయణ పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్ ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు నియో నాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలు అందించే ఎన్ఐసియు కలదు అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్ పీడియాట్రిక్ విభాగం చింతారెడ్డి